రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో తేదీ శుక్రవారం రోజున వికోటా మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర అరవై రూపాయలు బీన్స్ కిలో కనిష్ట ధర వంద రూపాయలు గరిష్ట ధర నూట నలభై రూపాయలు దోసకాయలు బస్తా ఏడు వందల యాభై రూపాయలు చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు గరిష్ట ధర అరవై రూపాయలు కోసు బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ బస్తా మూడు వందల నలభై రూపాయలు మొక్కజొన్న కిలో కనిష్ట ధర పన్నెండు రూపాయలు గరిష్ట ధర పదహారు రూపాయలు బంగాళాదుంప బస్తా వెయ్యి రెండు వందల రూపాయలు వేరుశెనకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు నాటు ఎరగడ్డలు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు గరిష్ట ధర ముప్పై ఎనిమిది రూపాయలు మరిన్ని వివరాలకు జనబేరీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం ائیں دیو رو لے رو لے رو لے رو ائیں دیو رو لے رو لے رو لے رو لے رو لے رو لے رو منارے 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 ائیں رو ائیں رو ائیں رو ائیں رو رو لے رو لے رو ائیں ڈاڑ باہر باہر ائیں ڈاڑ باہر باہر ائیں ڈاڑ باہر باہر منارے هي نارو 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 8200 بگه 3000 5000 5000 مار مار 5000 مار مار അനര മാരക് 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 हिन <laughs> पहिरियो